Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలు అవలంబిస్తుందని గురువారం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం కేసముద్రం టౌన్లో మార్కెట్ రోడ్డు చౌరస్తాలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బానోతు శంకర్ నాయక్ నిరసనలో పాల్గొన్నారు.
మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మాట్లాడుతూ వరి ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లిస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి తమ సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేశారని ఆరోపించారు. వెంటనే సీఎం పదవికి రాజీనామా చేయాలని, లేకుంటే అన్ని వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కేసముద్రం టౌన్ పార్టీ అధ్యక్షుడు గుగులోత్తు వీరు నాయక్ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి కమటం శ్రీనివాస్, మాజీ మార్కెట్ చైర్మన్ నీలం సుహాసిని దుర్గేష్, మాజీ మండల అధ్యక్షులు మోడా రవీంద్ర గౌడ్, ఊకంటి యాకోబు రెడ్డి, భద్రయ్య, చిర్ర ఏకాంతం, కొండ్రెడ్డి రవీందర్ రెడ్డి గౌడ్, బానోతు వెంకన్న, మిట్టగడుపుల మహేందర్, చంద్ర, గోపి, వీరబోయిన సుమన్, బుర్రా కుమారస్వామి, పట్ల వెంకన్న, రాము, అంగోత్ మంగీలాల్, రమేష్, వంగాల అశోక్, తేజావత్, రాజేష్ ఇతరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు, జన హృదయ నేత, బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇవాళ ఒక పిలుపునియడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్నం పెట్టే రైతు కోసం ఇవాళ మాట మార్చిన రేవంత్ రెడ్డి గారు, దయచేసి మీరు మాట మీద ఉండాలి. ఇవాళ ఐదు వేల రూపాయల బోనస్ ఇస్తామన్నారు, మీరు మా రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. తొమ్మిదో తారీఖున రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తామన్నారు. మా ఆడబిడ్డలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. తులం బంగారం ఇస్తామన్నారు. ఇంత మాయా మాటలు చెప్పి మోసం చేసి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారు, మీరు దయచేసి ఇప్పటికైనా ఒక్క సన్న ఓట్లకే కాదు అన్ని ఓట్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు నుంచే ఇక ప్రతి రోజు మా అధిష్టానం ఏదైతే పిలిపిస్తుందో ఆ పిలుపుకు స్పందిస్తూ ఇప్పుడు మీకు ముహూర్తం దగ్గర పడ్డది. మీరు వంద రోజులు అన్నారు, వంద రోజులు కూడా దాటిపోయింది. కాబట్టి దయచేసి అన్నం పెట్టి రైతును మోసం చేయకండి, మీరు మాట మీద నిలబడండి. ఇప్పటికైనా అన్ని ఓట్లకు, అన్ని రకాల ఓట్లకు ఐదు వందల బోనస్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి. అలాగే మా ఆడపడుచులకు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వాలి. రెండు వేల ఆసరా పింఛన్ నాలుగు వేలు ఇస్తామన్నారు, నాలుగు వేల ఆసరా పింఛన్ ఇవ్వాలి. ఇవాళ తులం బంగారంతో ఎంతో మంది పేదవాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సవర్ణ జాతులు పెళ్లి చేసుకొని అలాగే ఉన్నారు. వాళ్ళకి వెంటనే తులం బంగారం తోటి లక్ష నూట పదహారు ఇవ్వాలి. అలాగే కళ్ళాల మీద అన్నం పెట్టే రైతు కళ్ళాల మీద అలాగే వర్షానికి పంచభూతాలకు వర్షానికి గాలికి వానకు తడిసి ఎండకు తడి ఎండి నీళ్లకు వర్షానికి తడిసి ఇబ్బంది పడుతున్నారు. దయచేసి వెంటనే ఆ ఓట్లను కొనుగోలు చేయండి, ఆ ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వండి రైతులకు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు చేయని విడల ప్రతిరోజు మీ ప్రభుత్వాన్ని వెంటాడుతుంటాం. ఇలా వదిలిపెట్టే సమస్య లేదు. వెంటనే ప్రభుత్వం దీనిపైన చర్య తీసుకొని రైతులకు న్యాయం చేయాలని.